జై శ్రీమన్నారాయణ. కిష్కింధకాండలో మొట్టమొదట ఆయన పంపా నదిని చూచిన తర్వాత అక్కడ చక్కగా కలువలు కనిపించాయి, కమలములు కనిపించాయి, ఎగురుతున్న చేపలు కనిపించాయి. కలువలను చూస్తున్నాడు. కమలములు అంటే ఏనాడు ఈ లోకంలోకి దిగనటువంటి, ఎల్లప్పుడూ భగవానునితోటే ఉండేటటువంటి వారు. కలువలు అంటే ఈ లోకంలో ఉండి ముక్తిని పొంది భగవానుని సన్నిధానమును పొందినటువంటి వారు. చేపలు అంటే సంసార సముద్రంలో ఈదులాడుతూ ఉండే బద్ధులనబడే మనము. జీవకోటి మూడు తెగలు, బద్ధులు, ముక్తులు, నిత్యులు అని. నిత్యంగా భగవంతునితో ఉండేటటువంటి వాళ్ళు నిత్యులు. ముక్తిని పొంది భగవానుని వద్ద చేరిన వారు ముక్తులు. ఈ సంసారంలో బంధింపబడి ఉండేవాళ్ళం బద్ధులం మనము. సుశీలారాణి రామ.